ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆదిపరాశక్తియే నమః. భక్తజనులకు శుభోదయం. ఈరోజు మనం భక్తి యోగంలో 11వ శ్లోకాన్ని చూస్తున్నాం. అథైతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. ఇప్పుడు ప్రతి పదానికి అర్థాన్ని చూసినట్లయితే, అథ ఒకవేళ, ఏతత్ ఇది, అపి కూడా, అశక్తః అశక్తుడవైతే అంటే చేయలేకపోతే, అసి నీవు, కర్తుం పనిచేయుట, మద్యోగం నా పట్ల భక్తితో, ఆశ్రితః ఆశ్రయించి, సర్వకర్మ సమస్త కర్మల అంటే అన్ని పనుల, ఫలత్యాగం ఫలత్యాగం అంటే ఫలితాన్ని, తతః అప్పుడు, కురు చేయుము, యతః ఆత్మవాన్ ఆత్మయందే స్థితుడవై. ఇప్పుడు భావాన్ని చూసినట్లయితే శ్రీకృష్ణుడు అర్జునునితో ఈ విధంగా చెప్తున్నాడనమాట. ఒకవేళ నీవు నా కొరకై భక్తితో పనిచేయుట కూడా చేతకాకపోతే, చేయలేకపోతే నీ కర్మ ఫలితాన్ని త్యజించటానికి ప్రయత్నించు మరియు ఆత్మయందే స్థితుడవై ఉండుము అని చెప్తున్నాడనమాట. ఇక్కడ మనం లోతుగా పరిశీలించినట్లయితే భగవానుడు ఈ భక్తి యోగంలో 8వ శ్లోకం ప్రారంభం నుండి కూడా అర్జునుడికి సంక్షేమం కోసం మూడు పద్ధతులను అయితే చెప్పాడు. మూడవ దానిలో అర్జునుడిని తన కోసం పనిచేయమన్నాడు. కానీ అది కూడా దానికి కూడా స్వచ్ఛమైన మరియు దృఢ సంకల్పమైనటువంటి బుద్ధి చాలా అవసరం అని చెప్పి సూచించాడనమాట. భగవంతునితో తమకున్న సంబంధం పట్ల ఇంకా పూర్తి నమ్మకం కలగని వారు, ఇంకా భగవత్ ప్రాప్తి తమ లక్ష్యంగా చేసుకోని వారు ఎవరైతే ఉన్నారో ఆయన ప్రీతి కోసం పనిచేయడాన్ని అసంభవంగా చూస్తారన్నమాట. అంటే సాధ్యం కాదు అని ఫీల్ అవుతారో శ్రీకృష్ణుడు వాళ్ళ కోసం నాలుగవ ఉపాయాన్ని అయితే చూపిస్తున్నాడు. ఆయన ఇలా అంటాడు, అర్జున, ఇంతకు మునుపులాగానే నీవు నీ పనులు చేస్తూ ఉండు, కానీ ఆ పనుల యొక్క ఫలితాన్ని నువ్వు అసలు ఆశించకు, అంటే దాని పట్ల ఇంట్రెస్ట్ నువ్వు తీసేయి అని చెప్పినట్లు అనమాట. ఇటువంటి వైరాగ్యం అనేది మన మనసుని తమోగుణం రజోగుణం నుండి పరిశుద్ధం చేసి మనసుని సత్వగుణం వైపుకి తీసుకువెళ్తుంది. ఈ విధంగా మన కర్మల అంటే ప్రయత్నాల ఫలత్యాగం అనేది మన మనసు నుండి ప్రాపంచికత్వం నిర్మూలించి బుద్ధిని పటిష్టంగా చేస్తుందన్నమాట. ఆ తర్వాత అంతా పరిశుద్ధం చేయబడిన బుద్ధి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సునాయాసంగా అర్థం చేసుకోగలుగుతుంది మరియు మనం సాధన యందు ఉన్నతమైన స్థాయికి పురోగతిని సాధించవచ్చు అన్నమాట. అర్థమైంది అనుకుంటున్నాను అందరికీ. జై శ్రీకృష్ణ.